ఈ పిల్లాడు ఎవరో గాని చక్కని సూచన ఇచ్చాడు అందరూ మీకు తెలిసిన గ్రూప్లలో షేర్ చేయండి నిజంగా రైతులకు మేలు చేయాలనుకుంటే ఇది కొంచెం ఉపయోగపడుతుంది కరు పని తీయడం అన్నది నాకేమంతగా మంచి పని అని అన్న నెలలు మధ్యాహ్నం వరకు చేస్తున్నారు కదన్న కరు పని తీసుకొని తీసుకొని బోర రెండు సార్లు మన్నేస్తారు అదే కరువు పని కింద రైతుల పొలాల్లో వచ్చి పొద్దున మార్నింగ్ నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయినా గాని ఒక స్కీమ్ అన్న రైతు పొలాల్లో ఒక ఊరికి పది గ్రూపులు లేక ఒక్కొక్క గ్రూప్ ఒక రైతుకి వెళ్ళి ఈరోజు కలుపులు తీయాలి ఈ రోజు కంకి పోయాలి ఈరోజు విత్తనాలు వేయాలి నాట్లు వేయాలి అనే స్కీమ్ అనుకో రైతులు చాలా ఉపయోగపడుతున్నా రైతులు కూలీలకు డబ్బులు లేక మందాగి ఉరేసుకొని చనిపోతున్నారు